నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. YCP MLC Anantha Babu
ఈ పేరు సెర్చ్ చేయడంతోనే పక్కనే వీడియో అని చెప్పి వచ్చేస్తుంది. సో ఆయన ఏం చేశారు, సో ఆయన వికీపీడియా చూస్తే కూడా ఆల్మోస్ట్ క్రిమినల్ వైజ్ కూడా, అంటే ఒక ప్రజాప్రతినిధికి సంబంధించి క్రిమినల్ గా లైఫ్ ఎలా ఉంది అనేది కూడా కనిపించడం అనేది కేవలం వైసీపీ వాళ్ళకి చెందిందేమో అనేది చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన గురించి, ఆయన చేసినట్టు పనులు ఏవైతే ఉన్నాయో, ఇంతకు ముందు దళిత్ ని ఆయన డైరెక్ట్ గా మర్డర్ చేసి ఇంటికి డోర్ డెలివరీ చేయడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్ గా ఒక వీడియో, న్యూడ్ వీడియో అనేది ఇప్పుడు అందరికి చూస్తున్నారు, బయటకు వచ్చింది. ఒక లేడీతో మాట్లాడుతున్నటువంటి వీడియో అది. సో అదేమో ఆయనేమో నాది కాదు మార్ఫింగ్ చేశారు అని అంటున్నారు. మరి ఈ అంశానికి సంబంధించి వారి విశ్లేషణని, వారి అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి ఇంగువ సాయికిరణమ్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో YCP MLC Anantha Babu ఈయనే కాకుండా ఇంతకు ముందు వైసీపీకి సంబంధించిన నాయకులే గోరంట్ల మాధవ్ గారు కూడా సేమ్ ఇలానే ఒక న్యూడ్ వీడియో అనేది ఆయన కూడా బయటకు వచ్చింది. ఇప్పుడైతే మెయిన్ అనంతబాబు గారు. సో అనంతబాబు అనగానే ఇంతకు ముందు దళిత్ ని, అంటే ఆయనకి డ్రైవర్ గా పనిచేసిన ఒక వ్యక్తిని ఆయన ఆమె ఏం సీక్రెట్ తెలిసిందో మనకైతే అది బయటికి రాలేదు, బట్ ఆయన్ని మర్డర్ చేసి ఆయన హెడ్ ని ఇంటికి డోర్ డెలివరీ చేశారు అనేది ఆయన మీద ఒక క్రైమ్ ఉంది. సో ఇప్పుడు లేటెస్ట్ గా ఆయన ఒక అమ్మాయితో, ఒక ఉమెన్ తో న్యూడ్ వీడియో ఆయన మాట్లాడడం అనేది బయటకు వచ్చింది. శిరీష గారు లేటెస్ట్ గా దాన్ని బయటకు రిలీజ్ చేయడం జరిగింది. ఇవి ఒక్కటే కాదు, ఇలా చాలా ఉన్నాయి. సో ఆయన మాక్సిమం ఆయన దగ్గరికి సాయం కోరి వచ్చిన ఆడవాళ్ళందరి దగ్గర కూడా ఆయన ఇలాగే లైంగిక వేధింపులు గురి చేస్తారు అనేది ఇప్పుడు గట్టిగా వినిపిస్తోంది. అంటే వాళ్ళు ప్రభుత్వం హయాంలో ఎవరు కూడా బయటికి రాలేదు. సో ఇప్పుడిప్పుడు బాధితులు ఎవరైతే ఉన్నారో అనంతబాబు గారికి సంబంధించి అందరూ ఇప్పుడు బయటకు వస్తున్నారు. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడడానికి ముందు నాకు రెండు విషయాలు చెప్పాలనిపిస్తుంది తల్లి. డోర్ డెలివరీ చేయడానికి అదేమన్నా టిఫినా? ఇదేంటి స్విగ్గీలు బొగ్గీలు ఏవో చెప్తారు కదా, అలా డోర్ డెలివరీ మనిషిని చంపేసి తలకాయ పంపించడం ఏంటి? అంత అమానవీయ చర్యలకు పాల్పడ్డాడు అంటే అతని బ్యాక్గ్రౌండ్, అతని మెంటాలిటీ సైకో మెంటాలిటీ అయ్యి ఉంటుంది, నేర చరిత్ర ఉండి ఉంటుంది అనేది స్పష్టంగా అందరికీ అర్థమవుతున్న విషయమే కదా.
అవును.
అటువంటి నేరపూరిత చరిత్ర కలిగినటువంటి ఒక వ్యక్తికి ఆ పార్టీలో అసలు సభ్యత్వం ఇవ్వచ్చా? ఒకవేళ సభ్యత్వం అనేది ఇచ్చినప్పటికీ అతనికి పదవి అనేటువంటిది కట్టబెట్టవచ్చా అనేది ప్రజలు కూడా ఆలోచించాలి కదా.
ప్రజలు ఆలోచించాలి, ఓట్లు వేసే ప్రజలు. అలాగే అతనికి పార్టీలో సభ్యత్వం ఇచ్చినటువంటి అధినాయకులు ఎవరైతే ఉంటారో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు కూడా వాళ్ళ గురించి తెలుసుకోవాలి కదా. ఏమీ తెలుసుకోకుండా డబ్బులు పట్టుకొని వచ్చే ప్రతి వాడిని దా అని పిలిచేసి దా నుంచో కూర్చో అని చెప్పి వాళ్ళకు సీట్ ఇచ్చేయడం, వాళ్ళని నుంచోబెట్టేయడం, వాళ్ళని గెలిపించేయడం, ఈ కార్యక్రమాలు చేస్తూ వచ్చినటువంటి పార్టీ కాబట్టే వైసీపీ పార్టీకి చాలా వరకు ఒక అపప్రదమైనటువంటి పేరు ఆపాదించబడింది. చాలామంది ఆ పార్టీలో మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఇలా అనేక పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్ర ప్రజల్ని అనేక విధాల హింసించి, వేధించి, పీడించారు. అంతేగాని వాళ్ళు రాజకీయ నాయకులుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వారి యొక్క పాత్రలకి సముచితమైన సేవలు ప్రజలకి ఏ ఒక్కటి సరిగ్గా అందించలేదు అనేటువంటి అభిప్రాయానికి ప్రజలు చేరుకునే పరిస్థితి రాబట్టే మొన్నటి ఎలక్షన్స్లో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది.
అవును.
ఏమండి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇటువంటి కొంతమంది వైసీపీ పార్టీ నుంచి ఎన్నుకోబడి ప్రజల చేత ఓట్లు పొంది వాళ్ళు ఆ పదవుల్లోకి వచ్చారు అని అంటే అది చాలా శోచనీయమైన విషయము. మరి ఆ జనం, ఆ ఏరియా జనం ఎంతటి అమాయకులో లేదా ఎటువంటి ప్రలోభాలకి లొంగి ఓట్లు వేశారో అది మనకు తెలియదు. ఏవో ఇస్తారు కదా ఓట్ల ముందు, మీకు డబ్బులు ఇస్తాము, అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఆడవాళ్ళకైతే చీరలు ఇస్తారు, నార్లు ఇస్తారు, రేపు స్థలం ఇస్తాం, పొలం ఇస్తాం, ఇలా ఏవో ఆశలు పెడతారు. దొంగ వాగ్దానాలు అనేకం చేస్తారు. అందులో ఏ ఒక్కటి సరిగ్గా నిలబెట్టుకోరు పదవి వచ్చేంత వరకే.
అవును.
వెనకటి నా చిన్నప్పుడు ఓ పాట పాడేవాడు ఒక ఆయన. ఎలాంటి పాట పాడేవాడంటే, ఓటు వేసి గెలిపించండోయ్ బాబులారా, సీటు నాకు ఇప్పించండోయ్, ఒక్కసారి ఓటేస్తే నాయనలారా అమ్మలారా, ఒక్కసారి ఓటేస్తే ఒట్టు మీ మీదొట్టు, 5 ఏళ్లకు గాని మళ్ళీ మీకు కనబడను, ఓటు వేసి గెలిపించండోయ్ బాబులారా, సీటు నాకు ఇప్పించండోయ్, ఇలా పాడేవాడు ఒక ఆయన. అంటే అప్పట్లో అంటే కొన్ని జనరేషన్స్ ముందు కొన్ని సంవత్సరాల క్రితం, అంటే 25-30 ఏళ్ల క్రితం రాజకీయాల్లోకి ఎవరైనా ప్రవేశిస్తే ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు కనబడేవాళ్ళు కాదు. గెలిచిన తర్వాత వెళ్ళిపోయి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ స్వార్థం. ఇప్పుడేమిటి, ఆ షేపులు ఆ రూపులు మారిపోయాయి. రాజకీయ నాయకులు ఎలా తయారయ్యారంటే బండ బూతులే వారి భాష. అలాగే అశ్లీల కార్యక్రమాలు, అలాగే అనధికారంగా ఆస్తులు సంపాదించుకోవడము, కబ్జాలు చేసుకోవడము, ఇదే వాళ్ళ ఎజెండాగా పెట్టుకొని ప్రజల్ని హింసిస్తూ అనేక విధాలు వేధిస్తూ వాళ్ళ యొక్క పదవీ కాలాన్ని గడుపుతున్నారు. అటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి వాళ్ళకి డెఫినెట్గా ఇప్పుడున్న ప్రభుత్వం నోటీసు కనుక వాళ్ళ గురించి తెలిస్తే, సాక్ష్యాధారాలు బయటపడితే తప్పనిసరిగా తగిన విధంగా వాళ్ళు శిక్షింపబడతారు. అందుకని ఇతని యొక్క చేష్టలకి భయభ్రాంతులయ్యి అనేక రకాల భయపెడతారు.
అవును.
ఆ భయాల నుంచి ఇప్పుడిప్పుడే తేరుకొని జనాలు, ఇప్పుడు వచ్చింది వేరే పార్టీ కాబట్టి వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని ధైర్యంగా బయటకు చెప్పగలుగుతున్నారు. ఆ క్రమంలో ఒక స్త్రీకి ఇతగాడు పంపించినటువంటి వీడియో, ఆడియో ఏదైతే ఉందో అసభ్యంగా, అశ్లీలంగా చిత్రించి పంపించాట.
అదే డైరెక్ట్ అది వీడియో కాల్ ఎలా అయితే గోరంట్ల మాధవ్ది వీడియో కాల్ ఉందో సేమ్ అలానే ఇప్పుడు అనంతబాబు కూడా అలానే ఉంది. సో వీడియో చూసినట్లయితే అంటే ఇక్కడ నార్మల్ పీపుల్ అంటే సాధారణ మహిళలే కాకుండా ముంబై చెందినటువంటి నటులు కూడా ఉన్నారు. యాజ్ ఏ అంటే అనంత్ బాబు గారి బాధితులు అనేటువంటిది కూడా వినిపిస్తుంది. అంటే హీరోయిన్స్ గా ట్రై చేస్తున్న వాళ్ళు, హీరోయిన్ కొన్ని సినిమాలు చేసిన వాళ్ళు, ఇలా ముంబైకి చెందిన వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉన్నారు, ఈయన బాధితులు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఇప్పుడు
ఏమంటే తప్పుడు చరిత్ర ఉన్నవాడికి వీళ్ళు వాళ్ళు అనే ఉండదండి.
ఆడవాళ్ళు అయితే చాలు.
ఆడవాళ్ళు అయితే చాలు అసలు వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తాను, నేనున్నా, మీకెందుకు దా నా వెనకాలని తీసుకుపోయి వాళ్ళ స్వార్థానికి వాళ్ళని విచ్చలవిడిగా వాడేసుకొని వాళ్ళని జీవితాల్ని సర్వనాశనం చేసి ఆ నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతారు.
సో ఇప్పుడు
ఎదురు తిరిగి ప్రశ్నిస్తే ఇగో ఇలా పార్సిళ్ళు చేసి పంపిస్తారు చంపేసి.
అంటే ఇప్పటి వరకు కూడా అనంతబాబు అంటే ఆయన ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు వాళ్ళ గవర్నమెంట్, వాళ్ళ పార్టీకి సంబంధించి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే చేశారు. ఎవరైతే సాయం కోరి వచ్చే వాళ్ళు ఉన్నారో ఆయన దగ్గరికి, సో అందరినీ మహిళల్ని ఇలాగా లైంగిక వేధింపులకి గురి చేశాడు అనంతబాబు అనేది కూడా టాక్ ఉంది. సో చాలా మంది భయపడి రావట్లేదు, ఇంకా చాలా మంది ఉన్నారు బయటికి రావాల్సిన వాళ్ళు కూడా అంటూ ఉన్నారు. సో ఇంకొక మాట అడుగుతా, జనరల్ గా అంటారు ఆడదాని ఉసురు తగిలితే వాడు బాగుపడ్డాడు అని. సో ఇప్పుడు అదే జరుగుతుందా అనంతబాబుకి?
ఖచ్చితంగా అండి. ఒక ఆడది కాదండి, అనేక మంది దళిత స్త్రీలని అతని ఘాతుకాలకి బలైపోయిన వాళ్ళు ఉన్నారు అని విన్నాము. వాళ్ళందరూ కూడా వాళ్ళు మానసికంగా చాలా బాధపడుతూ ఉండుంటారు. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా వాళ్ళు ఎంతో చిత్రవదన అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళందరి యొక్క బాధ అతన్ని విడిచిపెట్టదు. అలాగే ఇప్పుడు ప్రభుత్వం కూడా, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇటువంటి నేరస్తుల్ని నేరారోపణ నిర్ధారణ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అతన్ని ఆ పదవిలో ఉంచరు. అంతేకాదు తగు విధంగా శిక్షిస్తారు కూడా. వీళ్ళకి ఇటువంటి సైకో నేచర్ ఉన్న వాళ్ళకి రాజకీయాల్లోనే కాదు అసలు సమాజంలోనే జీవించే హక్కు లేదు అని అంటాను నేను. వాళ్ళు ఉండవలసిన ప్లేస్ వేరే ఉంది. వాళ్ళని తీసుకెళ్ళి మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్లో పడేసి వాళ్ళని మానసిక చికిత్స చేసి ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు సరైన వ్యక్తులుగా, నార్మల్ లైఫ్ లీడ్ చేసే మామూలు మనుషులుగా మలచి అప్పుడు సమాజంలోకి విడిచిపెట్టాలి. అంతేగాని వాళ్ళు సమాజంలో ఉండదగిన వ్యక్తులు కానే కాదు. అందులో ఇంకా పదవుల్లో ఉండడానికి పూర్తిగా అనర్హులు అంటాను నేను.
సో అలాగే ఇప్పుడు అనంతబాబుకి సంబంధించిన పార్టీకి సంబంధించి గవర్నమెంట్ ఇప్పుడు లేదు, గవర్నమెంట్ మారింది. సో ఎవరైతే అనంతబాబు బాధితులు ఉన్నారో సో వాళ్ళందరూ ఇప్పుడు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది అనుకోవచ్చా? ఎవరైతే శిరీష ఇప్పుడు Anantha Babu Nude Video బయటకు పెట్టారో దీని తర్వాత
వస్తారండి, వస్తారు, వస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అపారమైనటువంటి విశ్వాసము ప్రజలందరికీ ఉంది. అందువల్లే ఆ పార్టీని గెలిపించుకున్నారు. వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయాయి. కనీసం వాళ్ళ పిల్లలు, వాళ్ళ మిగతా జనరేషన్ వాళ్ళు, మిగతా కుటుంబ సభ్యులు వాళ్ళెవ్వరూ కూడా ఈ విధమైన టార్చరు ఫర్దర్గా అనుభవించకూడదు అంటే ముఖ్యంగా అట్టడుగు వర్గాల వారిని చాలా బాధించాడు ఈ అనంతబాబు, ఇంకా బాధిస్తూనే ఉన్నాడు అని వినికిడి. దానికి ప్రత్యక్ష నిదర్శనాలు ఇదిగో ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు కదా. అటువంటి రాక్షసులు ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా రంగు పడుతుంది.
సో మరి చూద్దామండి. సో ఎవరైతే అనంతబాబు బాధితులు ఉన్నారో మహిళలందరూ కూడా ధైర్యంగా బయటకు వచ్చి సో వాళ్ళకి జరిగిందని చెప్తేనే, సో ప్రూఫ్స్ చూపించగలిగితేనే చట్టం అనేది శిక్షించడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఆయనకి తగిన సాక్షి, తగిన శిక్ష పడాలని చెప్పి ఆశిద్దామండి. Thank you so much.
జై గురుదేవ్.